హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజ్ బర్గర్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వెజ్ బర్గర్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ please subscribe my channel. Veg బర్గర్ని తయారు చేసుకోవడానికి ముందుగా ప్యాటీలను తయారు చేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో 3 స్పూన్ల ఆయిల్, సన్నగా కట్ చేసిన అరకప్పు ఉల్లిపాయ ముక్కల్ని వేసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఫ్రై అవ్వనవసరం లేదండి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసి మరొకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు అరకప్పు తీసుకోవాలి. అరకప్పు బీన్స్ ముక్కలు, అరకప్పు స్వీట్ కార్న్, అరకప్పు పచ్చి బఠానీ వేసి మొత్తం కలిసేలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్ని ఎక్కువగా ఫ్రై చేయని అవసరం లేదండి. 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, పావు స్పూన్ కారం, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ చాట్ మసాలా. చాట్ మసాలా ప్లేస్లో 1 స్పూన్ నిమ్మరసాన్ని అయినా తీసుకోవచ్చు. మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి 2 మీడియం సైజు బంగాళదుంపల్ని ఉడికించి తురిమి తీసుకోవాలి. బంగాళదుంప తురుమంతా కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిపోయిందండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. బ్రెడ్ని తీసుకొని బ్రౌన్ పార్ట్ మొత్తం కట్ చేసి మిక్సీలో వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఈ బ్రెడ్ క్రమ్స్ని పక్కన పెట్టి మరొక గిన్నెలో 3 స్పూన్ల మైదా, అరకప్పు వాటర్ వేసి పిండిని ఉండలు లేకుండా జారుడుగా కలుపుకోవాలి. పిండి పలచనైందనుకోండి ప్యాటీకి అంటుకోదండి. ఈ చిక్కదనంలో ఉండేటట్లు పిండిని కలుపుకోవాలి. దీన్ని పక్కన పెట్టి ముందుగా తయారు చేసుకున్న వెజిటేబుల్స్ మిశ్రమంలోకి 3 స్పూన్ల బ్రెడ్ క్రమ్స్ని తీసుకోవాలి. బ్రెడ్ క్రమ్స్ని తీసుకోవడం వల్ల ప్యాటీలు విరిగిపోకుండా చక్కగా వస్తాయండి. మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత ఉండలుగా తయారు చేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి 4 ప్యాటీలు తయారవుతాయండి. ఉండల్ని తయారు చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా చేత్తో ప్యాటీలను విరిగిపోకుండా రౌండ్గా తయారు చేసుకోవాలి. ప్యాటీలు విరిగినట్లుగా వస్తే మరొక 2 స్పూన్లు బ్రెడ్ క్రమ్స్ని వేసి కలుపుకుంటే సరిపోతుంది.
ప్యాటీలను ఇలా రౌండ్గా తయారు చేసుకోవాలండి. ఇదే విధంగా మిగతావి కూడా తయారు చేసుకుందాం. ప్యాటీలన్నింటినీ తయారు చేసుకున్నాం. వీటిని పక్కన పెట్టి కలిపి ఉంచుకున్న మైదా పిండిలోకి ప్యాటీని వేసి కోట్ అయ్యేటట్లు కోట్ చేసుకోవాలి. ఆ తర్వాత బ్రెడ్ క్రమ్స్లో వేసి ప్యాటీకి బ్రెడ్ క్రమ్స్ అంతా కోట్ అయ్యేటట్లు పట్టించాలి. బ్రెడ్ క్రమ్స్ పట్టించిన తర్వాత వేడైన ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ప్యాటీని వేసి రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ప్యాటీని ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ప్యాటీ ఫ్రై అయిపోయింది. ఇదే విధంగా మిగతావి కూడా ఫ్రై చేసి తీసుకుందాం. బర్గర్ బన్స్ తీసుకుని రెండు భాగాలుగా కట్ చేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ వేడైన తర్వాత నెయ్యిని అప్లై చేసి బన్స్ పెట్టి ఫ్రై చేసుకోవాలి. బన్స్ని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని పక్కన పెట్టి రెండు బన్స్ తీసుకొని బన్స్ పైన ఒక స్పూన్ మైనస్ని అప్లై చేసుకోవాలి. మైనస్ని అప్లై చేసిన తర్వాత ఒక స్పూన్ టమాటో సాస్ను వేసిన తర్వాత సన్నగా రౌండ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, చిటికెడు సాల్ట్, రౌండ్గా కట్ చేసిన టమాటో ముక్కలు, ప్యాటీని పెట్టి మైనస్ని అప్లై చేసిన బన్నుని తీసుకోవాలి. veg burger తయారైపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి.